నమస్తే అండి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. పల్లెటూరు అమ్మాయి పట్నం పోతే ఏమేం చూసింది, ఏమేం చేశారు అనేది సెకండ్ పార్ట్ అనమాట. ఇది ఫస్ట్ పార్ట్ చూశారు కదా, సెకండ్ పార్ట్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది. మేము వెళ్ళిన ప్లేస్ అంతా ఇంకా అన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటా ఇప్పుడు. తప్పకుండా మన వీడియోకి ఒక లైక్ చేయండి. Anjali palleturu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇప్పుడైతే మనం జీడిమెట్ల జ్యోతక్కల ఇంటి దగ్గర నుంచి దూలపల్లి అయితే వెళ్తున్నాం. ఆ అన్నయ్య అయితే వచ్చారనమాట తీసుకెళ్ళడానికి. కారులో తీసుకొని వెళ్దామని చెప్పి వచ్చారు. కారు ఎక్కాం కానీ ఈ వీధి నుంచి పక్క వీధి వెళ్ళడానికి కూడా లొకేషన్ అనమాట. హైదరాబాద్ అంతా మేము క్యాబ్లో వెళ్ళాము, ఆటోలో వెళ్ళాము, కారులో వెళ్ళాము. కానీ ఈ తెలిసిన అన్నయ్య వాళ్ళైనా తెలియని వాళ్ళైనా ఎవరైనా కానీ లొకేషన్ పెట్టండి అడుగు తీసి అడుగు కూడా వేయట్లేదు ఫ్రెండ్స్ ఈ హైదరాబాద్లో. నాకైతే నిజంగా చాలా నవ్వు వచ్చింది. ఎందుకంటే మన పల్లెటూర్లలో ఏ ఊరైనా మనకు తెలియకపోతే ఎవరో ఒక చోట ఆపి వాళ్ళని అడిగి పలానా చోట అని చెప్పి తెలుసుకుని వెళ్తాం కదా. ఇక్కడ అలా కాదు, ఎవరిని అడిగే పని లేదు. మీరెవరో మేమెవరో అన్నట్లు ఒకరినొకరు పలకరించే అవసరమే లేదు. ఫోన్లో లొకేషను కానీ కారులో కానీ లొకేషన్ ఆన్ చేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళాలో అక్కడ అదే చూపిస్తుంది అనమాట. ఎన్ని కిలోమీటర్లు ఉంది, స్పాట్ మనం వెళ్ళేది ఎక్కడ, పాయింట్ కూడా అక్కడే క్లిక్ చేసి చూపిస్తుంది. చక్కగా వెళ్ళిపోతున్నారు. హైదరాబాద్ అంటే ఎలా ఉండిద్దేమో, ఎప్పుడు చూడలేదు నేను లొకేషన్తో వెళ్ళడం, ఫస్ట్ టైం చూస్తున్నా. మొత్తానికి హైదరాబాద్ అయితే బాగుంది, కానీ పల్లెటూరుకి సిటీకి చాలా తేడా అయితే నాకు తెలిసిందనమాట. ఎటు చూసినా కానీ పెద్ద పెద్ద బిల్డింగులు, చూడడానికి మన ఊర్లో లాగా తాటాకులు ఇల్లు కానీ రేకులు ఇల్లు కానీ ఏం లేదు ఫ్రెండ్స్. అసలు అంతా పెద్ద పెద్ద బిల్డింగ్లే. ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా రెంట్కైనా బిల్డింగ్లలోనే కానీ చిన్న ఇల్లు అనేవి నాకైతే అసలు కనిపించలేదు. ఇంకా ధూల్పేట అయితే వచ్చేసాం. మాటల్లో పడి వీడియో చూస్తూనే ఉండండి, నేను మాట్లాడుతూనే ఉంటాను, మీకు అక్కడ చూసేదంతా కనిపిస్తూనే ఉంటుంది. జోషి అక్కోళ్ళ ఇంటికైతే వెళ్ళామన్నమాట. అక్క నైట్ బగారా చేసి గోంగూర మటన్ కర్రీ చేసింది మా కోసం. ఇంకా వెళ్ళగానే అన్నయ్య మేమందరం లోపలికైతే వెళ్ళిపోయిన తర్వాత ముందు అక్క భోజనం చేద్దామని చెప్పారు. అందరం కలిసి కూర్చొని భోజనం అయితే చేసాము. అదిగో జోషి అక్క, అన్నయ్య, వాళ్ళిద్దరు పిల్లలు, పాప బాబు వాళ్ళకి, వాడేమో మన రోషన్ బాబు, మన దినేష్ బాబు. వాళ్ళకి టీవీలకి ఎటోళ్ళు అటు కూర్చొని పిల్లలతో, మన ఇంటికి వీళ్ళు ఒకసారి వచ్చారు కాబట్టి పిల్లలు పరిచయం ఉన్నారు, చక్కగా మాట్లాడుకుంటున్నారు వాళ్ళు కూడా. ఇది అక్క వాళ్ళది ఓన్ హౌస్ ఫ్రెండ్స్. ఇంకా సెంటున్నర ఇల్లు అంట. సెంటున్నర ఇల్లులో ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నారంటే భలే అనిపించింది. అక్కకి మొక్కల మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్నమాట. అందుకే చిన్న చిన్న కుండీల్లో మనకులాగానే ఇంటి ముందు వెనక మొత్తం మొక్కలు అయితే పెట్టుకున్నారు. ఇది ఇంటికి ముందనమాట ఎంట్రన్స్. అక్కడ లోపల కూడా ఎవరో ఒక ఇంట్లో బోర్ వేయించుకుంటున్నారనమాట. వెళ్ళిన దగ్గర నుంచి పెద్ద శబ్దం వస్తుంది, బోర్ వేస్తున్నారంట ఇంట్లో కూడా. మన పల్లెటూరులోనైతే వీధి పంపులు, కొట్టుడు పంపులు ఏముంటాయి అన్నమాట. ఎవరి కాళ్ళు వీళ్ళు ఎవరింట్లో వాళ్ళే బోర్ వేయించుకుంటున్నారు. ఇది అక్క వాళ్ళ ఇంటి ముందు.
మనమే ముగ్గేసాం. ఇప్పుడు పైకి వెళ్దాం ఫ్రెండ్స్. సెంటున్నర ఇల్లు అసలు ఇంత ఇల్లు కట్టారంటే మాకు ఇళ్ళ స్థలం ఉంది కానీ అంతేలే. సిటీలో సెంటున్నర కాదు, అర సెంటు ఉన్నా కానీ దాన్ని అసలు ఎంత ఇదిగా తీర్చిదిద్దుతున్నారనమాట. పెద్ద పెద్ద డాబాలు. మన పల్లెటూర్లలో ఎంత భూమి ఉన్నా వేస్ట్ అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇవి చూసిన తర్వాత. సిటీలో కొంచెం జాగా ఉన్నా కానీ అసలు అబ్బో బిల్డింగ్ మీద బిల్డింగ్ లేపేస్తున్నారు. బాబా అయితే పైకి వచ్చి కూర్చున్నారు ప్రశాంతంగా ఉందని. ఇంకా అక్కోళ్ళ ఇంటి పైన అయితే ఇలా ఉంది. చుట్టూ పైకెక్కి చూసినా కానీ చుట్టూ పెద్ద పెద్ద బిల్డింగ్లే ఉన్నాయి. నాకైతే ఏ ఒక్క చిన్న ఇల్లు కూడా కనిపించలేదు. ఉన్న 4 రోజులు కూడా అసలు అయోమయం అయిపోయింది. మైండ్ అంతా నాకు బ్లాక్ అయిపోయింది, అసలు నల్లగా అయిపోయింది. ఏదో చూస్తున్నా, తింటున్నా, ఉంటున్నా కానీ ఏం అర్థం అవ్వట్లేదు ఫ్రెండ్స్. ఎవరైనా ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేశారో తెలియట్లేదు, టైం ఎంత అయిందో తెలియట్లేదు. నిజంగా నాకైతే అసలు గజిబిజి అయిపోయింది అసలు అక్కడ ఉన్న రోజులు. అక్కోళ్ళ ఇంటి పక్కన ప్లేస్ ఉంది, అక్కడ కూడా వంగ మొక్కలు అవి కూడా పెట్టుకుంది మంచిగా చక్కగా. ఇటు సైడ్ ఏమో విరజాజుల చెట్లు. అంతే, మొక్కలు పిచ్చి మొక్కలు అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే ఎంతో కొంత ప్లేసులు ఏదో ఒక రకంగా పెట్టాలనుకుంటారు కదా. ఆక కూడా పాపం అసలు అట్లా మళ్ళీ ఇవన్నీ పెట్టుకుందనమాట మొక్కలు. ఇంకా నైటు వెళ్ళిన తర్వాత భోజనం అయితే చేసేసి కొంతసేపు ఆడ కూర్చొని ఇంకా పడుకున్నాం అనమాట. పడుకున్నాక మార్నింగ్ తెల్లారిన తర్వాత మీకు ఇదంతా చూపిస్తున్నా. ఎండపొడ తగులుతుంది చూసారా పొద్దు పొద్దున్నే. ఇది అక్క వాళ్ళ బెడ్రూము. లోపల కూడా కబోర్డ్స్ నాకు అసలు భలే అనిపించింది, బాగుంది. ఇంక ఈ బ్లౌజులు ప్రత్యేకంగా మీకు చూపించడానికి కారణం ఏంటంటే జోషి అక్క వాళ్ళ అమ్మగారు హ్యాండ్ వర్క్ చేశారంట, చేత్తో కుట్టారంట ఫ్రెండ్స్ ఈ డ్రెస్సులు, మిషన్తో కాదు. మిషన్తో కుట్టినా కానీ ఇంత మంచి ఫినిషింగ్ అనేది రాదు. సూది దారంతో డ్రెస్ అంతా కుట్టారు, పూసలు కాదు, అది పైన బ్లౌజ్ అంతా హ్యాండ్తోనే కుట్టేశారనమాట. మీకు చూపిస్తా చూడండి ఒకసారి. మిషన్ అస్సలు యూజ్ చేయకుండా ఇదిగో ఆ కుట్టు సూది దారంతో మిషన్ ఎలా కుట్టిద్ది అట్లా దగ్గర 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 కుట్టారు. అదిగో చూడండి, మొత్తం జాకెట్ అంతా చేత్తోనే కుట్టిందంట. మీకు తెలుసా ఫ్రెండ్స్, అసలు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా చేత్తో మొత్తం బ్లౌజ్ అంతా కుట్టేయటం. మిడ్డీలు కానీ మోడల్ డ్రెస్సులు కానీ బ్లౌజులు కానీ. ఈ అక్క వాళ్ళ అమ్మగారు అదిగో చూడండి క్లియర్గా కనిపిస్తుంది, సూది దారంతోనే కుట్టేస్తారంట మొత్తం. చాలా గ్రేట్ కదండి అసలు అమ్మగారు, సూపర్. నాకైతే చాలా బాగా నచ్చింది అసలు. ఇంకా తర్వాత ఇవి అయితే అక్క వాళ్ళ రూమ్లో లోపల కబోర్డులు అనమాట. ఏం పెట్టుకోవాలన్నా బట్టలకైనా బీరువాకైనా దేనికైనా సరే కబోర్డులు ఇట్లా ఉన్నాయి, చూపిస్తారండి. అదిగోండి, బయటికి ఏమి డస్ట్ పడకుండా. నేను ఇవి కూడా ఫస్ట్ టైమే చూస్తున్నా, మీరు ఏమైనా అనుకోండి. ఇంకా పల్లెటూరు అంటే పల్లెటూరు అంతే. నేను ఎప్పుడూ సిటీకి వెళ్ళింది లేదు, ఫస్ట్ టైం హైదరాబాద్ వెళ్ళాను.
హైదరాబాద్ అనే కాదు, ఏ సిటీకి కూడా నేను వెళ్ళలేదు. మన బావ అయితే వెళ్ళారు కానీ హైదరాబాద్ కూడా 2-3 టైమ్స్ వెళ్ళారు మ్యాంగో మార్కెట్ దగ్గరికి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళా. అన్నీ కొత్తగానే చూస్తున్నా. నేను ఏది చూపించినా మీరైతే ఇది కూడా చెప్పాలా అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నాకు ఏదైనా కొత్తగానే చూస్తున్నా కాబట్టి నాకు ఏదైనా నచ్చిద్ది, బాగుంటుంది. అందుకే నా యూట్యూబ్ ఫ్యామిలీ నా ఫ్యామిలీ కాబట్టి నేను ఏదైనా షేర్ చేసుకుంటా. ఈ చిన్న సెంటున్నర ఇంట్లో చూడండి ఎంత పెట్టుకున్నారో. ఈ యాక్వేరియం కూడా ఫస్ట్ టైం చూస్తాను నేను. కూల్ వాటర్దే, హార్డ్ వాటర్దే. ఇవి మామూలు నీళ్ళే ఫిల్టర్ అయ్యి వస్తాయి అంట వాటర్. నాకు ఇది బాగా నచ్చింది ఫ్రెండ్స్. వంట చేసుకోవడానికి కూడా చక్కగా అక్కడే ఉంది. అక్క ట్యాప్ నొక్కేసేసి చక్కగా వాటర్ పట్టుకొని వంటగదిలో కూడా యూజ్ చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగా నచ్చింది. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఇంకా చాలా మంచి మంచి ప్లేసులు చూపిస్తాం మీకు. రెస్టారెంట్కి వెళ్ళాము, హుస్సేన్ సాగర్కి వెళ్ళాము, చాలా ప్లేసులకి వెళ్ళాము ఫ్రెండ్స్. ఇవి మొత్తం మీతో అయితే ఇప్పుడు షేర్ చేసుకుంటా. ఇదైతే వంటగది, ఇది వచ్చేసి హాలు. హాల్లో పెద్ద టీవీ, కబోర్డ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవి పాప బాబు ఇద్దరని చెప్పాను కదా వీళ్ళకి, వాళ్ళిద్దరు బుక్స్ పెట్టుకోవడానికి అనమాట కబోర్డు. చాలా బాగుంది, బాగా నచ్చింది. మా ఇంట్లో అయితే అంత అటుపోయే బండ్లు ఇటుపోయే బండ్లు అంత డస్టే ఉంటుంది, డస్ట్ పడతా ఉంటుంది. ఇక్కడ చూడడానికి డస్ట్ పడటానికి కూడా ఏమీ లేదులే, ఎందుకంటే సిటీ సిటీయే మరి. ఎవరింట్లో వాళ్ళు ఉన్నా కానీ దుమ్ము ఇంత కూడా పడదు, అల్లరి చేయడం లేదు, ఏమీ లేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకైతే ఈ అక్క వాళ్ళ ఇంటికని కాదు, హైదరాబాద్ వెళ్ళినాక కొంచెం పెద్దగా మాట్లాడడానికి లేదు, బ్రష్ చేసినప్పుడు గట్టిగా కాండ్రీయడానికి లేదు, అంతా సైలెంట్ అంటే సైలెంట్ పెడితే నిజంగా. మా ఊర్లో అయితే అసలు కనపడిన వాళ్ళు అందరిని పలకరించుకుంటా పెద్ద పెద్దగా మాట్లాడుకుంటాం మేమైతే. కట్టేసినట్టే ఉంది నాకు ఆ 4 రోజులు. ఇప్పుడైతే ఇక సిటీకి వెళ్దామన్నారు, అందరం కలిసి సిటీకి అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇది అక్క వాళ్ళ ఇల్లుకి ఫ్రంట్ ఫస్ట్ స్టార్టింగ్ ద్రాక్ష తీగ పెట్టారు. ద్రాక్ష గుత్తులు కూడా 2 వేసినాయి అనమాట. ఇంకా అన్నయ్య వాళ్ళ కారు బుడ్డోడు ఇద్దరు కలిసి వచ్చారు. వీళ్ళేమో హుస్సేన్ సాగర్ అవి బయటికి వెళ్ళి చూసేద్దామన్నారు, అందుకే వీళ్ళతో పాటు వెళ్తున్నాం మేము ఈరోజు. 3 డేస్ అయిపోయింది. ఈ 3 డేస్ ఎక్కడికి వెళ్ళలేదు. జ్యోతక్క వాళ్ళ ఇంటికను పటాన్ చెరువు లక్ష్మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇది అయిపోయిన తర్వాత అయితే జోషి తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్తాము. నెక్స్ట్ వీడియో కూడా ఉంది, అక్కడ సర్ప్రైజ్ అనమాట, మామూలుగా ఉండదు. తర్వాత వీడియో కూడా వాచ్ చేస్తూ ఉండండి. ఇంకా అందరం కలిసి వెళ్ళిపోతున్నాం కారులో. ఇక్కడ నుంచి మళ్ళీ హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ మొత్తం ఒకచోటే కదా, అక్కడికి వెళ్ళటానికి కూడా లొకేషన్ ఆన్ చేసేసారు. మళ్ళీ లొకేషన్ ఆన్ చేసుకోవడం ఇంక అసలు ఏమి ఇంక దాన్ని చూసుకుంటూ పోనీ చేయడమే అసలు. నాకు మాత్రం ఇది బాగా మంచిగా అనిపించింది ఆన్ చేసుకుని వెళ్ళిపోవడం.
ఇక చుట్టూ చూసుకుంటా వెళ్తాను నేను. అసలు ఎటు వెళ్ళినా కానీ మామూలుగా మన ఊర్లోనైనా నేను చుట్టూ అన్నీ ఏమేమి ఉన్నాయి ఏంటని పరిశీలించుకుంటూ వెళ్తానమాట. మంచిగా ఎంజాయ్ చేశాను నేనైతే. నేను పెట్టిన ప్రతి వీడియోకి కూడా మీరు మంచిగా సపోర్ట్ చేశారు. నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానో నాకంటే ఎక్కువ ఎంజాయ్ చేశారు మీరు కూడా. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. తప్పకుండా మీ సపోర్ట్తో మీ అంజలి ఇంకా ముందుకెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరైతే నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ ఆదరణ, అభిమానాలు, మంచితనం అంతా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని మమ్మల్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక్కడ చూసారా, ఇది స్కూల్ అంట. ఆ పాప ఉంది కదా, అక్కోళ్ళ పాప, ఆ పాప చదివే స్కూల్ అనమాట. ఏ ఫోన్ సెల్ షాప్ చూసినా, బైక్ షాప్ చూసినా, ఏది చూసినా కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లే అనమాట. చూడటానికి కంటికైతే కనువిందుగా ఉంది ఎటు చూసినా కానీ. ఇదేందో మరి, మీరు వెళ్ళారా ఫ్రెండ్స్? వెళ్తే ఇది ఏ ఏరియానో, ఈ ఏరియాలలో మీరు ఎవరైనా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. అవి గాజు బొమ్మలు, జాడీలు రోడ్ సైడ్ పెట్టారు భలేగా. అసలు దగ్గరకైతే వచ్చేస్తున్నాం ఇప్పుడు. హుస్సేన్ సాగర్ వస్తున్నాం కదా, అక్కడ పావురాలు ఎన్ని పావురాలు ఉన్నాయో అసలు. కింద చూస్తున్నాను నేను, పైకి చూడలేదు. తర్వాత పైకి చూసేసరికి వరుసగా ఉన్నాయి అసలు నుంచొని. భలే అనిపించింది నాకు అసలు. పావురాలు కూడా మన సైడ్ ఉండవు, ఇక్కడ హైదరాబాద్లో మాత్రం అన్ని ఇంట్లోకి వస్తున్నాయి పావురాలు. ఏ ఇంట్లో చూసినా కానీ పైన పావురాలే ఉంటున్నాయి. ఇప్పుడైతే ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చా. ట్యాంక్ బండ్ అంటే ఏంటో ఫస్ట్ టైం చూస్తున్నాగా, లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తారండి మీకు. నాకు అసలు ఏమనిపించింది, నా ఒపీనియన్ ఏంటో కూడా మీకు చెప్తాను. ఇక్కడైతే చెక్ చేస్తున్నారు, గర్ల్స్ గర్ల్సే, బాయ్స్ బాయ్సే, అటు ఇటు చూసి చెకింగ్ అయితే చేసేస్తున్నారు. నా హ్యాండ్ బ్యాగ్ కూడా చెకింగ్ చేస్తున్నారు. దానిలో ఏమీ లేవు, వాటర్ బాటిల్ తప్ప. వాటర్ బాటిల్ మా ఆధార్ కార్డులు ఉన్నాయి. బాగా చూడండి ఒకసారి చెక్ చేసేటప్పుడు రెండు చేతులు పైకి ఎత్తారు. నాకైతే అది చూసిన తర్వాత నవ్వు వచ్చింది అసలు చెక్ చేసేటప్పుడు ఆ బిల్డప్కి. ఇంకో ఇదేనండి ట్యాంక్ బండ్. ఇక్కడికైతే వచ్చేస్తాను చూడడానికి. లోపలికైతే వెళ్ళా, నాకైతే మామూలుగా అనిపించింది. ఎందుకంటే చుట్టూ పచ్చటి వాతావరణం, పచ్చని మొక్కలతో నాలుగు వైపులా కూడా మనం కింద స్టెప్పు పై స్టెప్ కూడా అట్లా అన్నట్టు బాగుందనమాట. అయితే ఈ అన్నయ్య వాళ్ళకి ఈ వదినకి బాగా ఇది అనిపించింది. ఎందుకంటే వీళ్ళు హైదరాబాద్లో ఉంటున్నారు కాబట్టి పచ్చని మొక్కలు, గులాబీ చెట్లు, ఇట్లాంటి వాతావరణం చూసి వాళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు. నాకంటే ఎక్కువ ఎంజాయ్ చేశారు. ఎందుకంటే ఈ మొక్కలన్నిట్లలో పెరిగేది నేను మధ్యలో. మన ఇంటి దగ్గర చుట్టూ మొక్కలలోనే పెరగాలి, మనకిష్టమైన కూరగాయలు, మనకిష్టమైన మొక్కలు వేసుకొని పెంచుతాను కదా నేను. నాకైతే అంతకేం అనిపించలే అసలు, మామూలుగా చెప్తున్నా, మీరేమనుకోకండి మళ్ళీ.
అక్కోళ్ళు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు పాపం. ఎందుకంటే ఆ సిటీ ఆ వాతావరణంలో ఉండి ఉండి వస్తే ఫుల్ ఎంజాయ్ పండుగ అన్నట్టుంది వాళ్ళకి. నేనైతే వీడియో తీసే పని మీదే ఉన్నా మన వాళ్ళకి చూపిద్దామని. ఎందుకంటే మాలాగా పల్లెటూరులో కాకుండా సిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూడకపోతే చూస్తారని చెప్పి ఈ మొక్కలన్నీ డైలీ నేను చూసేయగా అని వీడియో అయితే తీస్తున్నా. ఇదే ట్యాంక్ బండ్ అంట. ఇంకా అక్కడ ఉంది మన జాతీయ జెండా, కనిపించిందా ఫ్రెండ్స్? చుట్టూ బాగుంది. నెమిలి కూడా ఉంది అక్కడ. ఆ వాటర్లో ఒక చోట అయితే నెమిలి ఉంది. మేము చూడాల, తనీష్ చూశాడు, అన్నయ్య వాళ్ళ బాబు చూశాడు అనమాట తనీష్. ఇంకా నెమిలిని చూసాం కొంచెంసేపు లాస్ట్కి వెళ్ళి చూసేసి చుట్టూ తిరిగి వచ్చాము. అక్కడ ఉంది ఆ పొదల్లో ఉందన్నమాట నెమిలి. ఇట్లా జూమ్ చేసి చూస్తే కానీ కనిపించదు మీకైతే. ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తా ఉండండి. ఇదిగోండి పాప, అదిగో జూమ్ చేస్తే ఇంకా అక్కడుంది నెమిలి. పైన పొడవుగా ఇట్లా ఉంది చూడండి. కనిపిస్తే కనుక కనిపించిందో లేదో చెప్పండి. అక్కడ ఉందన్నమాట నెమిలి. ఇంక చుట్టూ ఇవన్నీ క్రోటన్ మొక్కలు, మనకి మామూలుగా ఇంటి ముందు పెంచుకుంటాం కదా షోయింగ్ మొక్కలు, మొక్కలే ఉన్నాయి ఇక్కడ, ఏం లేవు. తాగడానికి జ్యూసులు, మొక్కలు, కూర్చోడానికి మంచి ప్లేసు, కానీ చక్కటి వాతావరణం అయితే ఉంది. పచ్చని మొక్కలు పార్కు లాగా చూడాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూడొచ్చు అనమాట. కింద స్టెప్ ఉంది, పైన ఒక స్టెప్, కింద ఒక స్టెప్. మేము వచ్చిన కాడ నుంచి బాగా అసలు గాలి అయితే చల్లటి గాలి వీచింది. గాలిని అయితే బాగా ఆస్వాదించాను నేను ఫస్ట్. చుట్టూ నడిచి రావడమే, పైనుంచి ఇరు నాలుగు వైపులా నడుచుకుంటూ వెళ్ళి చూసుకుంటూ రావడమే అనమాట. కొన్ని కొన్ని ఫోటోలు దిగినా కొన్ని కొన్ని మీకు చూపిద్దామని వీడియో అయితే తీసాను అనమాట. కానీ గ్రీనరీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఎప్పుడైనా వెళ్ళారా ఫ్రెండ్స్ మీరు? ఒక సైడ్ ఏమో నాగార్జున సాగర్ ఉంది, ఇంకో సైడ్ ఏమో ట్యాంక్ బండ్ ఉంది, ఇంకా ఎన్టీఆర్ పార్కు, ఇవన్నీ ఒక దగ్గరే ఉన్నాయి అన్నమాట. ఇంకా కార్యాలయం అంటే వీళ్ళు సచివాలయం, మంత్రుల సచివాలయం ఉంది, అవన్నీ చూపిస్తాను మీకు. ఇంకా అమరవీరుల ద్వీపం ఉంది. అబ్బా అదైతే చూడాలి ఫ్రెండ్స్. అదొక్కటి చూసి నేను బాగా ఎంజాయ్ చేశా, నాకు మంచిగా అనిపించింది అసలు అదైతే. ఇంకా మొక్కలంటే పిచ్చి ఉంది కాబట్టి ఏ మొక్కలు చూసినా కానీ ఫుల్ అనుభూతి పొందా. చూడండి ఇవి భలే ఉన్నాయి. గ్రీన్ కలర్ ఆకు మీద ఇట్లా ఇంక్ చల్లినట్లు ఎల్లో కలర్ గ్రీన్ షేడ్లో సూపర్ ఉన్నాయి కదండి అసలు. మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, స్కిప్ అయితే చేయకండి. ఎలా ఉందో మీ అనుభవం ఏంటో నాకైతే కామెంట్ చేయండి. మన దినేష్ అయితే ఫోటోలు దిగాడు వీడియోకి. అసలు ఎక్కడి నుంచి వస్తాయో మా దినేష్కి ఐడియాలు కానండి, మంచి మంచి ఐడియాస్. వాడు స్టైల్గా అసలు చిన్నప్పటి నుంచే కొత్తగా ఏం నేర్చుకోం అసలు, అంత యాక్టివ్గా అంత ఇదిగా ఉంటాడనమాట. ఈ అక్క ఇంకా పాప వీళ్ళు కూడా కొన్ని ఫొటోస్ తీసుకుంటున్నారు. గ్రీన్గా ఉందిగా వాళ్ళకి బాగా నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. నాకు ఇక్కడ నచ్చింది మళ్ళీ ప్లేసు, అది షోయింగ్ ప్లాంట్ ఉంది కదా, తాడి చెట్టు లాగా ఉంది చెట్టు, అక్కడ గ్రీనరీగా బాగుంది. ఇవి గులాబీలు ఏంటో నాకైతే అర్థం కాలేదు, గులాబీలాగా గుత్తులు గుత్తులు, ఇటు సైడ్ ఏమో రెడ్, ఇటు సైడ్ ఏమో పింకు. ఈ ప్లేస్ ఒకటి నచ్చింది బాగా చూడడానికి, ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి బాగా నచ్చింది. ఇక్కడ అన్ని క్రోటాన్ స్నేక్ ప్లాంట్లు, క్రోటాన్ మొక్కలు ఉన్నాయి అన్నమాట. ఇవి మా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి. కింద బాగుంది మళ్ళీ ఇక్కడ ప్లేస్, రౌండ్గా ఈత చెట్టు కింద మంచిగా ఉంది, మంచిగా సెట్ చేశారు. ఇవి బాగా నచ్చినాయి మళ్ళీ. ఇంకా మేము కూడా కొన్ని ఫోటోలు తీసుకున్నాం. బాగా కూడా చక్కగా ఒకసేపు కూర్చున్నాడు అనమాట. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కానీ మనం కూర్చోడానికి అవైలబుల్గా పార్క్ కదా, అందుకే చూడడానికి అయితే బాగుంది. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి అయితే ఇంకా మళ్ళీ మేము బయలుదేరిపోయినాం. ఇక్కడ చూసేసాం, వేరే సైడ్ ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. హుస్సేన్ సాగర్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదంతా నెక్లెస్ రోడ్ అంట ఫ్రెండ్స్, ఇది నెక్లెస్ రోడ్ అని చెప్పారు. పక్కన చెత్త ఎప్పటికప్పుడు ఊడ్చి చెత్త అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా వేరే సైడ్కి వెళ్తున్నాం. అదిగోండి అంబేద్కర్ గారి విగ్రహం. హైదరాబాద్ వెళ్ళినప్పుడు చూస్తారు కదా ఇవి కూడా. అంబేద్కర్ గారి విగ్రహం నుంచి మనకు అటు సైడ్ ఆపోజిట్లోకి వెళ్ళాలన్నమాట. మనం చూసుకుంటూ వెళ్ళాము, నచ్చింది, బాగుంది, ఇక్కడ కూడా బాగుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి అటు నుంచి అటు అయితే వెళ్ళిపోయాం. నాగార్జున సాగర్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు బోట్ ఎక్కుదామని చెప్పి ఫస్ట్ వెళ్ళడం వెళ్ళడమే అదంతా చూసుకుంటూ వెళ్తున్నాం. ఇంకా ఎక్కడ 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 అనుకుంటా ఆ వెళ్ళే సమయం అయితే వచ్చేసింది. ఇదిగో ఇదే నేను చెప్పింది భవనం, సచివాలయం. ఇక్కడ క్యాబినెట్ సభ సమావేశం జరుగుద్ది కదా, మనం చూస్తూ ఉంటాం టీవీలో. సీఎం గారు, ముఖ్యమంత్రులు, మంత్రులు వీళ్ళందరూ క్యాబినెట్ సమావేశంలో మాట్లాడుకుంటూ ఉంటారు కదా లోపల. అదైతే ఇదేనంట ఫ్రెండ్స్. ఎన్ని ఎకరాలు ఉందో నాకైతే తెలియదు కానీ భలే ఉంది అసలు భవనం, చాలా అంటే చాలా బాగుంది. రాష్ట్ర సచివాలయం అంటే ఇది. ఇదైతే చూసే, ఇది చూసుకుంటూ కూడా మంచి ఇది అనిపించింది నాకు అసలు, చాలా బాగుంది. ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ మీరు రాష్ట్రపతి భవనం? చాలా ఉంది అసలు, చూసినంత లెక్క ఉంది. ఇగో ఇప్పుడు వచ్చేదైతే ఇది చూసి నేనైతే అసలు ఆశ్చర్యానికి గురయ్యా. బావ కూడా అంతే ఫ్రెండ్స్. అసలు అమరద్వీపం అంట, అమరయోధుల ద్వీపం అంట. నైట్ వెలిగిస్తారంట ఆ ద్వీపం. ఎల్లో కలర్లో మీకు కనిపించిందా? మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళేటప్పుడు చూపిస్తా ఉండండి దాని స్పెషాలిటీ ఏంటో. అసలు మనం వెళ్ళే జర్నీ మొత్తం అక్కడ కనిపిస్తుంది. ఇదే హుస్సేన్ సాగరు. అక్కడ వాటర్ చక్కగా అలా పైకి ఇట్లా దారలాగా వస్తున్నాయి అన్నమాట. అవన్నీ షిప్పులు, బోట్లు మాత్రం ఎన్ని బోట్లు పెట్టినాయో ఇక్కడ. మొత్తం ఫస్ట్ ఒక రౌండ్ వేసి వచ్చాం.
పెద్ద పెద్ద షిప్పులు. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను షిప్పులో బోట్లో కూడా వెళ్ళడం. నేనే దేనికి వెళ్ళా, బావ అయితే బోట్ ఎక్కారు, అన్నిటికి వెళ్ళారు, నేనే దేనికి వెళ్ళలేదన్నమాట. ఇవన్నీ కొన్ని కొన్ని అసలు వెళ్ళలేని ఫస్ట్ టైం అయితే ఎంజాయ్ చేసా మంచిగా. బోట్ టికెట్ వచ్చేసి ఒక్కొక్కరు అంగో మధ్యలో ఉంది చూసారా మన జాతీయ జెండా, జై హింద్. బోటు టికెట్ అయితే ఒక్కొక్కరికి 100 అనమాట. 100 ఇచ్చేసి ఇంకో ఆ లాస్ట్ ఉంది చూసారా ఫ్రెండ్స్, అదైతే పార్టీలు, నైట్ బర్త్డే పార్టీలు కానీ అట్లాంటివి కూడా ఇక్కడ బుక్ చేసుకొని పార్టీలు చేసుకుంటారంట ఆ పెద్ద షిప్పులో. ఈ షిప్ కాదు, పక్కన ఉన్న పెద్ద షిప్పు. దాంట్లో భోజనాలు ఏర్పాట్లు పార్టీలకి వాటికి చేసుకుంటారంట. ఇప్పుడు మనమైతే దీనిలోకి వెళ్ళాలి. ఇదే మనం బోట్ ఎక్కడానికి టికెట్లు అయితే తీసేసుకున్నారు వీళ్ళు. లోపలికి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఫస్ట్ టైం బోట్ జర్నీ కదా, నాకు మంచిగానే అనిపించింది కానీ అంత స్పీడ్గా ఏం తీసుకెళ్ళలేదుగా, మామూలుగా వెళ్ళినట్టుంది. ఇది కూడా నేను చెప్పింది ఇదే, ఈ పెద్ద బోటు. ఈ పెద్ద బోటులోనే జరుగుతాయి అంట పార్టీలు అని. ఇక్కడ వెళ్ళంగానే మనం ఎక్కడికి వెళ్ళిపోయినా అక్కడ ఏంటి అనేది ఆటోమేటిక్గా ఎవరైనా చెప్పేస్తారు మనకి. ఇదిగో ఈ పెద్ద బోట్లో జరుగుతాయి అంట బర్త్డే పార్టీలు కానీ, కిడ్డీ ఇలా ఇట్లాంటి కొన్ని కొన్ని పార్టీలు ఉంటాయి కదా, ఫంక్షన్స్, ఫంక్షన్ హాల్ లాగా సముద్రం నడి మధ్యలో బోట్లో అనమాట ఫంక్షన్లు జరుగుతాయి. పెద్ద పెద్ద రిచ్ పీపుల్స్ చేసుకుంటారు అక్కడ. చూడటమే కానీ మనం వెళ్ళేది లేదులే. ఫస్ట్ టైం బోట్లు చూస్తున్నా కాబట్టి మొత్తం వీడియో తీసుకొస్తున్నా. ఎందుకంటే ఎప్పుడైనా నాకు కూడా మళ్ళీ మళ్ళీ చూసుకోవాలంటే వెళ్ళి చూడలేము, మనకు ఎవరో చూపించరు. అదే మనమే తీసుకుని ఉంచుకున్నాం అనుకో, అదొక రకమైన అనుభూతి, ఆ ఆనందమే వేరు. అందుకే మేమే తీసుకున్నాం. ఆ చిన్న బోటు ఎక్కుదాం అనుకున్నాం ఫ్రెండ్స్, దానిలో వెళ్దామని ఆ అన్నయ్య వాళ్ళ బాబు కూడా చాలా మారం చేశాడు. కానీ ఆ వదిన వద్దన్నారు భయం వేసి. అంగో అమ్మో ఆ షిప్ అట్లా వెళ్తుందా, నీళ్ళతో మాటలు కాదు వద్దని చెప్పారు. సర్లే అని చెప్పి ఈ బోటుకి అయితే వెళ్తున్నాం. ఈ బోట్లో దగ్గర దగ్గరగా 100 మంది కూర్చొని ఉంటారు నాకు తెలిసి. అంతమందిని ఒకేసారి తీసుకెళ్తుంది. ఎక్కడికి తీసుకెళ్తుందంటే ఇప్పుడు హుస్సేన్ సాగర్ నడి మధ్యలో బుద్ధ విగ్రహం ఉంది కదా, బుద్ధ విగ్రహం దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. అందరం కూర్చున్నాం. ఇంకో బోట్ నడిపే తమ్ముడు, ఒక తమ్ముడు అయితే బోట్ నడుపుతున్నాడు అనమాట. ఇక్కడ అందరం కూర్చున్న తర్వాత వెనకాల డ్రైవర్ సీటు, అది డ్రైవర్ సీటు.
మొత్తం బుక్ చేసుకున్న వాళ్ళు అందరూ వచ్చిన దాకా వెయిట్ చేస్తారు. వెయిట్ చేసి అందరూ వచ్చిన తర్వాత బోట్లో అయితే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. బోట్ రైడ్ అంటే ఆ చిన్న బోట్లో వెళ్తేనే బోట్ రైడ్ నాకు తెలిసి, అంత స్పీడ్గా చక్కగా వెళ్ళడానికి. ఇదైతే స్లోగా ఏదో మనం నడిచినట్టు అనిపించింది నాకు. బోట్ అనుభూతి అయితే నిజంగా ఏమీ రాలేదు ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళిన తర్వాత హుస్సేన్ సాగర్ నడి మధ్యలో ఆపిన తర్వాత హుస్సేన్ సాగర్ బుద్ధ విగ్రహం చూస్తాం కదా, అక్కడ హ్యాపీ అనిపించింది మళ్ళీ. ఇదిగో చూడండి, 100 మంది ఉంటారు నాకు తెలిసి బోట్లో అయితే. బోటు స్టార్ట్ అయిపోయింది. వెనకాల చూస్తున్నారా? మీకోసమే చాలా క్లియర్గా చూపించడానికి ఈ వీడియో తీసా. తీసిన కష్టానికైనా ఒక లైక్ ఇచ్చి నన్ను నా వీడియోని అయితే షేర్ చేయండి. మీకోసం ఇంత కష్టపడి వీడియో తీసుకొచ్చా నేను వెళ్ళి. అదిగోండి వచ్చేసాం బుద్ధ విగ్రహం దగ్గరికి. భావన చూసారా? ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత మనకి 10 నిమిషాలు టైం ఇస్తారనమాట. ఈ 10 నిమిషాలు చూసి మళ్ళీ బోట్ ఎక్కి వచ్చేయాల అందరం కలిసి. ఈ 10 నిమిషాల్లో మనం ఫోటోలు తీసుకోవచ్చు, డాన్స్ చేసుకోవచ్చు, ఏమేం చేసుకోవచ్చు. ఇదిగోండి మీకు క్లియర్గా చూపిస్తున్నా చుట్టూ. అక్కడికి వెళ్ళి దింపారు మమ్మల్ని. దింపితే ఫస్ట్ మొత్తం చూడలేదు మేము, కావాల్సిన ఫోటోలు పిక్స్ అన్నీ అక్కడ మంచి. అక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిందండి గాలి, ఎంత మంచి గాలి వచ్చిందో అసలు, చల్లటి గాలి, పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది గాలి సౌండ్. కొద్దిసేపు నుంచి కూర్చోవడం అయితే కూర్చోలేదులే, ఇంకా ఉన్న 10 నిమిషాలని కూర్చొని టైం ఎందుకు వేస్ట్ చేయాలా. చుట్టూ తిరుక్కుంటూ మొత్తం చూసామన్నమాట బుద్ధ విగ్రహం నడి సముద్రం మధ్యలో. ఆహా, ఈ ఫీలింగ్ ఎంత బాగుందో అసలు. ఇక్కడ ఇంకా చాలామంది ఉన్నారు అసలు. ఎంతమంది ఉన్నా కానీ ఎవరి పిక్స్ ఎవరో ఇదిలో వాళ్ళే ఉన్నారనమాట. నాకైతే మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ హైదరాబాదు. ఇంకా ఏం చూడాలి, ఇంకా చాలా ఉన్నాయి చూడాలంటే, చూసింది చాలా కొంచెం అనమాట. నెక్స్ట్ టైం వెళ్తాము, అప్పుడు మేము వెళ్ళి ఓన్లీ ఇంకా మనం చూడాల్సిన ప్లేస్లో చూసి వస్తామన్నమాట. వస్తానికి వెళ్తాము. ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ కోసం వాళ్ళు మీట్ అవ్వడానికి అయితే వెళ్ళా కాబట్టి అన్ని ప్లేసులకి వెళ్ళలేదు. ఈసారి మేము ప్లేసులు చూడడానికి వెళ్తాము. ఇది చుట్టూ అనమాట, అదేం ఫ్రంట్ బుద్ధ విగ్రహానికి చుట్టూ చూపిస్తున్నాం మీకు. చుట్టూ తిరిగేసేసి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు బోట్లోకి. మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతామన్నారు అనమాట. కనిపిస్తుందిగా మనకి, వెళ్ళిపోతున్నారని చెప్పి మేము కూడా మళ్ళీ బోట్లోకి అయితే వెళ్తున్నాం. పిల్లల్ని చూస్తున్నాం ఎక్కడున్నారని. ఇక అందరినీ తీసుకొని ఇదిగో చూడండి, ఇది బోటే. బుద్ధ విగ్రహం దగ్గర మనకి ఇది కట్టారు కదా, ఇక్కడ ఒక బోటు, మనం వచ్చిన బోట్ల నుంచి ఒక బోటు అయితే ఇక్కడ కట్టేశారు. కట్టి ఇంక అట్లానే ఉంచారు. ఆ బోటు సహాయంతో ఇక్కడికైతే రావాలి. అయిపోయింది, అక్కడ కూడా చూసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు వస్తున్నా, మీకు ఒకటి చూపిస్తానని చెప్పాను కదా, ఇదే అమరయోధుల ద్వీపం అంట.
ఇక్కడ ఏంటంటే ఏ రాజులు కట్టారో ఏ కాలంలో కట్టారో నిజంగా తెలియదు కానండి, మనం నాలుగు వైపులా రోడ్డుకి ఎటు నుంచి వచ్చినా కానీ మనం అక్కడ కనిపిస్తున్నాం. అదొక గ్లాస్ లాగా ఉంది, రోడ్ లాగా ఉంది. అదిగోండి అక్కడ వైట్ కారు ఆగింది చూసారా, అదే మన కారు. ఇదిగో ఇదిగో మేము ఆపుకుంటా చూసుకుంటా దాంట్లో చూసుకుంటూ వచ్చాము. పిల్లలకు కూడా చూపిస్తున్నాం, అదిగోండి మనం అక్కడ ఉన్నామని. ఆ ఫస్ట్ది కాకుండా సెకండ్ది ఉంది చూడండి, అదే మాది కారు. ఆ కారులో ఉన్నాం మేము. ఎవరు ఎటు నుంచి జర్నీ చేసినా కానీ దాంట్లో కనిపిస్తున్నారు. అదొకటి నాకు బాగా నచ్చింది, అసలు రావాలనిపించలేదు అక్కడ నుంచి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. ఆ రెండు చూసేసరికి ఈవినింగ్ అయిపోయింది, టైం కూడా చాలలేదండి అసలు. అక్కడ నుంచి పెద్ద రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ కోల్కతా, చెన్నై మంచి మంచి పిక్స్తో చుట్టూ బాగుంది రెస్టారెంటు. ఇట్లాంటి ఇంత పెద్ద రెస్టారెంట్కి వెళ్ళటం కూడా ఫస్ట్ టైం అనమాట. ఇంకా చాలా అసలు ఈ రెండు చూసేసరికి ఈవినింగ్ అయిపోయింది. అంటే అక్కడ కూర్చొని ఇంక వీళ్ళు రావట్లేదు అనమాట. మంచి అట్మాస్ఫియర్ బాగుంది కదా అసలు రెండు చోట్ల కూడా, ట్యాంక్ బండ్ దగ్గర, హుస్సేన్ సాగర్ దగ్గర కూడా. అందుకే బాగా నైట్ అయిపోయింది. ఇక్కడ నుంచి మేము భోజనం చేసేసి మళ్ళీ పెద్ద మార్ట్కి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా నైట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం చెప్పారంటే రోటీ, పన్నీర్ కర్రీ, ఇంకా ఫ్రైడ్ రైసు, ఇంకా చికెన్ బిర్యానీ, ఇవన్నీ తిన్నామన్నమాట. ఎవరికి కావాల్సింది వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇంకా కర్డ్ రైస్, కర్డ్ రైస్లో ఫ్రూట్స్ సలాడ్ లాగా ఫ్రూట్స్ పీసెస్ వేసి కర్డ్ రైస్ చేశారు. నేనైతే రోటీ కర్డ్ రైస్ తిన్నా, బావ కూడా అంతే, రోటీ అను కర్డ్ రైస్ తిన్నారు బావ కూడా. పిల్లలిద్దరేమో ఫ్రైడ్ రైస్ తిన్నారు, అన్నయ్య నా వదినేమో మీల్స్ తిన్నారు, పిల్లలేమో చికెన్ బిర్యానీ తిన్నారు. అందరం తినేసి బయటకు వచ్చాము. ఇది అనమాట రెస్టారెంట్ మేము వెళ్ళింది, పెద్ద రెస్టారెంట్. అసలు అక్కడ కూర్చోడానికి కూడా బాగున్నాయి అసలు చైర్స్ బయట. అక్కడ కూడా కొన్ని ఫోటోలు తీసుకొని అదిగో చూసారా వాతావరణం మారిపోయింది, వెదరు. వచ్చేసరికి ఇక బాగా పొద్దుగూకిపోయింది. ఇప్పుడు మెట్రో మార్ట్ అంట, మెట్రో హోల్సేల్ పెద్ద డీమార్ట్ లాంటిది. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే చిన్న షాపింగ్ చేద్దామని చెప్పేసరికి అన్నయ్య సర్లే అని చెప్పి వచ్చాము. ఇంక ఎట్లాగో ఈవినింగ్ అయిపోయిందిగా, వేరే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ చూడలేమని చెప్పి. ఇక్కడ స్టీల్ ఏంటి అసలు అన్ని రకాలు కూడా హోల్సేల్ అంట, పెద్ద మార్ట్ అనమాట. ఇంకా నాన్ స్టిక్ మామూలు అసలు మంచి క్వాలిటీ ఉన్నాయి, బాగున్నాయి. నాకు వీటిలో మాత్రం చెప్పులు నచ్చినాయి ఫ్రెండ్స్ అసలు. కానీ కొనుక్కోలేకపోయాంలే కానీ 600 ఉన్నాయి మా అమ్మ, బాగా ఎక్కువ అనిపించినాయి, కొనుక్కోలేదు. ఇంకా ఎక్కడ కొనుక్కుంటాం మనం, వేరే ఊరు వెళ్ళినప్పుడు షాపింగ్ చేసే అంత ఉండదన్నమాట మన బడ్జెట్కి. చెప్పులు ఇంకా అయ్యి ఆ చెప్పులు బాగున్నాయి, 600 డేస్ ఉన్నాయి కదా కంపెనీ చెప్పులు. ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయిగా, అన్నయ్య అయితే పిల్లలిద్దరికీ కాపరు రాగి బాటిల్స్ అయితే తీసుకున్నారు. కాపర్ వాటర్ తాగితే బాగుంటాయి కదా దాంట్లో అని చెప్పి ఇద్దరికి 2 బాటిల్ తీసుకున్నారు. అది ఎంత పడింది, 800 900 పడింది అనమాట ఒక్కొక్క బాటిల్.
ఇంకా బాటిల్ తీసుకొని ఇంకా వాళ్ళు చేయాల్సిన చిన్న చిన్న షాపింగ్ అంతా చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇంకా ఇప్పుడు మమ్మల్ని జీడిమెట్లలో జ్యోతక్కోళ్ళ ఇంటి దగ్గర అయితే దింపుతున్నారనమాట అన్నయ్య. ఈ నైట్ జ్యోతక్కోళ్ళ ఇంటి దగ్గర ఉండి మార్నింగు తమ్ముడు జోషి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేమైతే ఇంకా మన ఊరైతే వచ్చేస్తాము. జోషి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు తమ్ముడు నన్ను ఎలా రిసీవ్ చేసుకున్నాడు, నాకు పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశాడనమాట. Don't miss అవ్వకుండా చూడండి, చాలా బాగుండిద్ది వీడియో. Anjali palleturu vlogs channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బిడ్డ అంజలిని అయితే ఎప్పుడు మీ ఆదరణ అభిమానాలతో ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నెక్స్ట్ వీడియో కూడా ఉందన్నమాట జోషి తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర. వీడియో అయితే చాలా బాగుండిద్ది, స్కిప్ చేయకోకుండా మన ఛానల్ని విజిట్ చేస్తానే ఉండండి. ఓకేనా అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే అండి.